Hello everyone, welcome to S R tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణకు సంబంధించి న్యూస్ పేపర్లో పబ్లిష్ అయిన ఇంపార్టెంట్ అప్డేట్ని అయితే తెలుసుకుందాం. మాకు ఉద్యోగాలు ఇవ్వండి, డిఎస్సి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది క్వాలిఫైడ్ టీచర్ల మొర, వేర్వేరు సమస్యలపై ప్రజావాణికి పద్నాలుగు వందల డెబ్బై అర్జీలు అంటూ రావడం జరిగింది. సో ఆంధ్రజ్యోతి పేపర్లో అయితే పబ్లిష్ అయిందనమాట ఇది. తమకు తక్షణమే ఉద్యోగాలు ఇవ్వాలంటూ డిఎస్సి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో అర్హత సాధించిన ఉపాధ్యాయులు ప్రభుత్వానికి మొరపెట్టుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది డిఎస్సిలో నియామక ప్రక్రియ లోపభూయిష్టంగా జరిగిందని, ఎన్నికలు రావడంతో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో డిఎస్సి ప్యానెల్ను రద్దు చేశారన్నారు. దానితో డిఎస్సి తొంభై ఎనిమిదిలో క్వాలిఫై అయిన అభ్యర్థులు ఉద్యోగ అవకాశాలు కోల్పోయారని తెలిపారు. ఈ మేరకు ప్రజాభవన్కు తరలి వచ్చిన పలువురు అభ్యర్థులు ప్రజావాణిలో అర్జీ పెట్టుకున్నారు. ఇదే కాదు, రేషన్ కార్డులు, పెన్షన్లు, ధరణి సమస్యలు, ఉద్యోగాలు, వైద్యంతో పాటు వేర్వేరు సమస్యలపై ప్రజావాణికి మంగళవారం పద్నాలుగు వందల డెబ్బై అర్జీలు వచ్చాయి. ఇందులో రెవెన్యూ పరమైన సమస్యలు మూడు వందల ఇరవై ఏడు, ఇంటి కోసం రెండు వందల యాభై ఒకటి, పంచాయతీరాజ్ విభాగానికి రెండు వందలు, మైనార్టీ వెల్ఫేర్ సంబంధించి నూట నలభై ఐదు అర్జీలు ఉన్నాయి. ఆయా దరఖాస్తులను ప్రణాళికా సంఘం ఉపాధ్యక్షులు జి చిన్నారెడ్డి, ప్రజావాణి నోడల్ అధికారి దివ్య, ఇతర అధికారులు ప్రజలను స్వీకరించారు. సంబంధిత విభాగాల ద్వారా సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని హామీ ఇచ్చారు. కాగా పుట్టుకతో అంగవైకల్యంతో బాధపడు బాధపడుతున్న తనకు పెన్షన్ మంజూరు చేయాలని నల్గొండ జిల్లా కట్టంగూర్ మండలం రామచంద్రపూర్ గ్రామానికి చెందిన దండు గౌతమ్ దరఖాస్తు చేసుకున్నాడు అంటూ సో ఈ విధంగా అయితే రావడం అయితే జరిగింది. ఆరో తరగతి విద్యార్థి అయిన గౌతమ్ లేచి నిలబ నిలబడాలన్నా కూర్చోవాలన్నా ఇతరులపై ఆధారపడే స్థితిలో ఉన్నాడు. అలాగే రైలు ప్రమాదంలో తగిలిన గాయాల వల్ల తన కాలు చెయ్యి పనిచేయడం లేదని, ఆర్థిక సమస్యల్లో ఉన్న కుటుంబాన్ని పోషించుకునేందుకు తనకు ఉద్యోగం ఇప్పించాలని నాంపల్లి నేతాజీ నగర్కు చెందినటువంటి జి శశి శశికాంత్ దరఖాస్తు చేసుకున్నారు. ఉప్పల్కు చెందిన పలువురు వృద్ధ మహిళలు తమకు పెన్షన్ మంజూరు చేయాలని, అంబర్పేటకు చెందిన పలువురు మహిళలు రేషన్ కార్డు కోరుతూ అర్జీలు పెట్టుకున్నారు. కాగా తమ ఉద్యోగాన్ని క్రమబద్ధీకరించాలని, వేతనాన్ని పంతొమ్మిది వేల ఐదు వందల రూపాయలకు పెంచాలని ప్రభుత్వ పాఠశాలల్లో పనిచేస్తున్న పార్ట్ టైం స్వీపర్లు అర్జీ చేసుకున్నారు. గత ప్రభుత్వం గత ప్రభుత్వం తీరు వల్ల పదిహేను వందల మంది అభ్యర్థులు ఉద్యోగాలు లేక అవ అవస్థలు పడుతున్నారని, ప్రభుత్వం స్పందించి తమకు న్యాయం చేయాలని రాష్ట్రం నలుమూలల నుంచి తరలి వచ్చిన జూనియర్ లైన్మెన్లు అభ్యర్థించారు. బేగంపేటలోని ఈశ్వరీయ విశ్వవిద్యాలయ కేంద్రంలో నిర్వహించే ఆధ్యాత్మిక తరగతులకు తమ తమను రానివ్వడం లేదంటూ పలువురు మహిళలు ఫిర్యాదు చేశారు అంటూ సో ఈ విధంగా ఇచ్చారు. అయితే ఇక్కడ మనకైతే మాకు ఉద్యోగాలు ఇవ్వండి డిఎస్సి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది క్వాలిఫైడ్ టీచర్ల మొర అంటూ సో ఈ విధంగా అయితే రావడం అయితే జరిగిందనమాట. సో దీనిపై మీ అభిప్రాయాన్ని మాకు కామెంట్లలో తెలియచేయండి.